నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ శుభవార్త ఈ వారంలో అందుకుంటారు. అంటే మీరు ఎప్పటి నుంచో ఒక స్త్రీ నుంచి ఆశిస్తున్న శుభవార్త అందుకుంటారు. ఆ శుభవార్త వినగానే మీరు ఎగిరి గంతెయ్యడం మాత్రం ఖాయం. మీ కుటుంబ సభ్యులతో మీరు నవ్వుతూ మాట్లాడడం వల్ల చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఈ రోజు మీకు శక్తివంతమైన రోజుగా ఉంటుంది. ఈ రోజు మీరు చేసే ప్రయాణాలలోనూ అలాగే మీరు చేసే పనులలోనూ విజయాలు కలుగుతాయి. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వారి ద్వారా మీకు లాభదాయకమైన ఒక పని పూర్తవుతుంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఇంతకు ముందు కంటే మీరు ఎక్కువగానే సంపాదిస్తారు. ఫ్యూచర్లో ఇంకా ముందుకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీరు సంపాదించిన కొంత డబ్బుని పొదుపు చేయడం ద్వారా ఫ్యూచర్లో చాలా ముందుకు వెళ్లే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీరున్నటువంటి వృత్తిలో అనుభవం ఉన్న వ్యక్తులను కలుస్తారు. వారి సలహా మేరకు డబ్బుని ఎలా పొదుపు చెయ్యాలో తెలుసుకుంటారు. మీరు తెలివితేటలుగా ఆలోచించి వ్యాపారం చేయడం ద్వారా అధిక లాభాలను పొందుతారు. మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా గడుపుతారు. మీ కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. జీవిత భాగస్వామి చూపించే ప్రేమతో మీరు తనతో లీనమైపోతారు. మీకు మీ భాగస్వామికి మధ్య చక్కటి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఈ రోజు మీరు కొన్ని విషయాలలో ఆనందపడతారు. అలాగే కొన్ని విషయాల గురించి బాధపడతారు కూడా. ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. మీ స్నేహితుడి నుంచి మీకు పిలుపు వస్తుంది. మీరు వారిని కలుస్తారు కూడా. మీరు ప్రశాంతంగా ఉండడం వల్ల చాలా సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ రోజు ఈ రాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. మీ స్నేహితులను కలిసే ప్రయత్నం చేస్తారు. మీకున్నటువంటి సమస్యలు తొలగి రాబోయే కష్టాల నుంచి తప్పించుకోవడానికి ఆదిత్యాష్టకం పారాయణం చేయడం ద్వారా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఏడు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వారి పరిహారంలో నల్లటి పసుపు గొమ్ములు రెండు తీసుకుని ఎర్రటి గుడ్డలో కట్టుకొని మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ జేబులో ఉంచుకోండి. ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు దైవ దర్శనం చేసుకుని వెళ్ళండి, శుభం కలుగుతుంది. మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.